జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా మీ కుటుంబంలో మంచి జరిగిందంటేనే నాకు ఓట్లు వేయండి, మంచి జరగకపోతే ఓట్లు వేయక్కర్లేదు అని మాట్లాడుతూ ఉంటారు. మరి ఇక్కడ ఈ సొంత కుటుంబంలోనే మరి హత్యా రాజకీయాలు చేసి అధికారంలోకి వచ్చిన మీరు, హింసే బ్యాక్గ్రౌండ్గా పదవిలోకి వచ్చిన మీరు ఏ కుటుంబానికి మంచి చేయగలరు? నీ సొంత తల్లి గతంలో నీ ఎన్నికల్లో నీ వెన్నంటి ఉన్న తల్లి అమెరికా గయా, నీ సొంత చెల్లి గతంలో సపోర్ట్ చేసిన చెల్లి మరి ఇప్పుడు వైఎస్ గారికి రాజకీయ జన్మనిచ్చిన కాంగ్రెస్ పార్టీ వైపుగా ఆవిడ వెళ్ళిపోయింది. మనకు ఈ రక్త చరిత్ర ఎంత దాచాలనుకున్నా కానీ ఒకటి మటుకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, అది నిజమే చెప్పాడని చెప్పి నాకు అనిపిస్తుంది. అదేంటంటే, హంతకుడు ఎవరో మీకు తెలుసు, ఆ చంపిన వాళ్ళు ఎవరో మీకు తెలుసు అని చెప్పి మరి కడప ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు అన్యాయంగా అవినాష్ రెడ్డి మీద నిందలేస్తున్నారు అని చెప్పారు. దస్తగిరి చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ రోజు చెప్పకనే మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజం చెప్పినట్టుగా హంతకుడు ఎవరో మీకు తెలుసు అని చెప్పి చెప్పిన మాట యథాలాపంగా ఆయన పచ్చి నిజం చెప్పినట్టుగా చాలా స్పష్టమవుతుంది. సో ఇటువంటి హత్య రాజకీయాలని సొంత చిన్నానని సబ్జెక్టు దస్తగిరి స్టేట్మెంట్, దస్తగిరి స్టేట్మెంట్కి సిబిఐ ఛార్జ్షీట్ కొరిలేషన్స్ ఉన్నాయి కాబట్టి, ఆ సమయంలో ఫోన్ కాల్స్ ఉన్నాయి కాబట్టి, పాత సిఎస్ గారి స్టేట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి, అజయ్ కల్లం గారి స్టేట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి రికార్డెడ్గా ఈ అన్నిటి మీద ఈ అనుమానం ప్రజలందరికీ రావటం చాలా సహజం. నిజానికి ఎస్ అతి దగ్గరగా అలా నిజాన్ని దాటి కూడా ఆనవాళ్ళన్నీ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. షర్మిల ఒక అద్భుతమైన ప్రశ్న వేసింది. ఏమిటంటే, గూగుల్ టేక్అవుట్కి యాభై మీటర్ల నుంచి వెయ్యి మీటర్లు తేడా కూడా చూపెట్టచ్చు, అంచేత గూగుల్ టేక్అవుట్ని నమ్మటానికి వీల్లేదని అవినాష్ రెడ్డి అంటున్నాడు. మరి యాభై నుంచి వెయ్యి వెయ్యి మీటర్లు తేడా చూపెట్టే అవకాశం ఉంది అన్నప్పుడు మరి నీ ఇల్లే ఎందుకు చూపెడుతుంది? అది నీ ఇంట్లో జరిగింది యాభై మీటర్ల అవతల లేకపోతే వెయ్యి మీటర్ల అవతల చూపెట్టవచ్చు కదా. ఇప్పుడు గూగుల్లో గూగుల్ మ్యాప్స్, గూగుల్ టేక్అవుట్లో తేడా ఎందుకు రాదంటే, ఈరోజు మీరు ఒక ఇంటికి వెళ్ళాలంటే ఏంటి, గూగుల్ మ్యాపే చూస్తున్నావు కదా, అందులో మ్యాక్సిమం టెన్ మీటర్ అంటే ఒక ఇల్లు ఐడెంటిఫై చేయాలంటే పది మీటర్ల దగ్గరికి వెళ్ళిపోతాం. అంటే పది మీటర్లు అంటే ముప్పై అడుగులు. ఇంటి కాంపౌండ్ వాళ్ళే ఏ ఇంటికైనా జనరల్గా యాభై అడుగులు ఉంటుంది చాలా ఇళ్ళకి. మరి జగనన్న కాలనీలో ఇల్లు అంటే చిన్నగా ఉంటాయి కానీ సెంటు భూములు ఎక్కడైనా కూడా పది మీటర్లలో రోడ్ ఫ్రంట్ ఇల్లు ఉండటం చాలా కామన్. సో కాబట్టి పది మీటర్లు తేడా ఉంటుంది ఉండొచ్చు. సో క్లియర్ కట్గా ఆ పిన్ పాయింట్ ఆ హౌస్ ఏరియానే సూచిస్తుంది. సో ఆ హౌస్ కాంపౌండ్ ఈజీగా వాళ్ళని పెద్ద పెద్ద ఇల్లు కాబట్టి పులివెందుల్లో అదే ఏరియాని చూపెడుతుంది. ఆ స్పాట్లో ఆ పది ఇరవై మీటర్ల ఆ గ్యాప్లో ఉన్నది అదే ఇల్లు. సో కాబట్టి దాని మీదే సిబిఐ వాళ్ళు వాళ్ళ ఛార్జ్షీట్లో ఫైల్ చేయటం జరిగింది. షర్మిల గారు చాలా చక్కటి ఆ ప్రశ్న వేసింది. సో దీన్ని బట్టి అన్ని వేళ్ళు వివేకానంద రెడ్డి గారి హత్య వెనుక ఉన్నది ఆ జంటే.